G News, మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. ఒక అనవసరమైన విషయాన్ని, ఏమి చేయలేని విషయాన్ని ఒక అద్భుతంగా చూపించి, గొప్ప విషయంగా చూపించి, దానివల్ల ఏదో సాధించేస్తున్నాం, ఏదో చేసేస్తున్నాం అని బిల్డప్ ఇవ్వడానికి ఉపయోగపడే కొన్ని అంశాలు ఉంటాయి. అలాంటి అంశాల్లో ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి Allu Arjun ఇష్యూ, అదేవిధంగా సినిమా టికెట్స్కి సంబంధించినటువంటి విషయం, ఇది ఎందుకు కానరాని ఒక విషయాన్ని తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది తెలంగాణ వాదులు, అదేవిధంగా సినిమా ప్రముఖులు పెద్ద విషయంలో దీన్ని క్రియేట్ చేసి ప్రజలకు చూపిస్తున్నారు. అవేమిటో ఈరోజు వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోలో ముఖ్యంగా Revanth Reddy ఒక మంచి ముఖ్యమంత్రిగా పేరుంది, అందరికి కూడా ఒక చిన్న స్థాయి నుంచి ఒక గొప్ప స్థాయికి వెళ్ళాడని గౌరవం ఉంది. కానీ అలాంటి Revanth Reddy ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో Allu Arjun విషయానికి సంబంధించి అన్ని నిమిషాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? ఒక ఆర్డర్స్ ఇస్తే అయిపోయేది కదా, అంత ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేయాలా? సరే, ఆ విషయాన్ని పక్కకు పెడితే దాని మీద చాలా అభిప్రాయాలు ఉన్నాయి. Allu Arjun తప్ప, Revanth Reddy తప్ప, అసలు Allu Arjun తప్పే ఉంది, Revanth Reddy తప్పే ఉంది, అసలు ఇద్దరు ఎందుకు అంత టైం కేటాయిస్తున్నారు ఆ విషయం మీద అనేదే అసలు తప్పు. ఇక సినిమా టికెట్స్ సంబంధించి, సినిమా రేట్లకు సంబంధించి అసలు బెనిఫిట్ షోస్ ఉండవు, రేట్లు పెంచేది లేదని సినిమాటోగ్రఫీ మంత్రి చెప్పేశారు. దీని మీద సినిమా ప్రముఖులు అందరూ వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిశారు. దీని మీద ఒక డిస్కషన్ జరిగింది. తర్వాత ఎవరు బయటకు చెప్పట్లేదు. ఇంటర్నల్గా ఏం జరిగిందో, ఏం సెటిల్మెంట్ జరిగిందో ఎవరికి తెలియదు. వచ్చిన వాళ్ళు మాత్రం తెలుగు సినిమా ప్రపంచ స్థాయిలో నడవాలని కోరుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్తున్నారు. మరి తెలుగు సినిమా ప్రపంచ స్థాయిలోకి వెళ్ళాలంటే ఆ స్థాయిలోనే సినిమా రేట్లు పెట్టాలి, ఆ స్థాయిలోనే సినిమా డబ్బు పెట్టి ఖర్చు పెట్టి తీయాలి. టికెట్ల పట్ల నియంత్రణ ఉంటుంది, టికెట్లు పెంచుకునే అవకాశం ఇవ్వమని ప్రభుత్వం చెప్తుంది. అసలు ఇది అనవసరమైన రాద్ధాంతం అనేది ఈ వీడియో సారాంశం. ఒక ప్రొడక్ట్కి ఒక రేటు నిర్ణయించే అధికారం ఆ ప్రొడక్ట్ తయారు చేసిన వాడికి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అది ఎంతకు అమ్మాలి, ఎలా అమ్మాలి అనేది అతనికి తెలుసు, అతనికి ఒక ఐడియా ఉంటుంది, ఎవడు నష్టపోవాలని చూడ్డు. అలాంటిది ఇప్పుడు ఒక సినిమాకి టికెట్లు రేట్లు పెంచమని ఆల్రెడీ గతంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy మంకుపట్టు పట్టుకుని ఏమైందో తెలిసింది. ఆయన దాంట్లో ఏం విజయం సాధించలేదు. తర్వాత సినిమాకే రేట్లు పెంచారు. ఇప్పుడు సేమ్ స్టేట్మెంట్ Revanth Reddy ఇచ్చారు, సినిమా టికెట్లకి రేట్లు పెంచడానికి అనుమతి ఇవ్వమని. ఎన్నాళ్ళు మెయింటైన్ చేస్తారు అట్లాగా? ఇది అవసరమైన విషయమా? ఒక సినిమాని ఒక రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల కోట్లు పెట్టి తీశారంటే ఆ సినిమాని ఒక వారం పది రోజుల్లో డబ్బులు తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత అవసరం నిర్మాతకు ఉంటుంది. దానికి తగ్గట్టుగా రేటు పెట్టుకుంటాడు. అతను వెయ్యి పెట్టుకుంటాడా, రెండు వేలు పెట్టుకుంటాడా, పన్నెండు వేలు టికెట్ అని కొంతమంది ఆరోపిస్తున్నారు. నువ్వు వెళ్ళడం మానే, నిన్నెవడు వెళ్ళమన్నాడు? రెండు వేలు టికెట్ పెడతాడు, ఐదు వేలు టికెట్ పెడతాడు, నువ్వు నువ్వు మానే, నీకు ఇష్టం లేకపోతే. ఇష్టమైన వాళ్ళే కదా వెళ్ళి చూశారు Pushpa టూని.
చూసి సక్సెస్ చేశారు. దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు దాటింది. ఎంత రేటు పెట్టినా చూడడానికి జనం రెడీగా ఉన్నప్పుడు ఆ నిర్మాత కూడా అంత డబ్బు పెట్టి సినిమా తీసి ఆ స్థాయిలో డబ్బులు తెచ్చుకోవాలని చూస్తూ ఉంటాడు. ప్రభుత్వానికి అంత దమ్ము ఉంటే, అంత చిత్తశుద్ధి ఉంటే హీరోలు నిర్మాతలు సంపాదించిన డబ్బు మీద ట్యాక్స్లు వసూలు చేయమనండి. అది గట్స్ ఉన్న ప్రభుత్వం అవుద్ది. అంతేగాని టికెట్లు పెంచనివ్వం, సామాన్యుడికి సినిమాని అందుబాటులో తీసుకురావడం అంటే దరిద్రం కాకపోతే. సామాన్యుడు ఎవడో సినిమా చూడడానికి రెడీగా ఉన్నాడా? డబ్బులు లేనివాడు ఎవడో సినిమాకి వెళ్తాడా? డబ్బులు ఉన్నవాడే పోతాడు. అంత ఆసక్తి ఉండి అప్పు చేసుకుని పోతాడు, అది వాడి ఇష్టం. సామాన్యుడికి అందుబాటులోకి సినిమాని తీసుకొస్తామని గతంలో ఇచ్చినటువంటి Jagan Mohan Reddy ఏమయ్యాడో అందరికీ తెలిసింది. ఇప్పుడు Revanth Reddy మళ్ళీ అలాంటి స్టేట్మెంటే ఇండైరెక్ట్గా ఇస్తూ ఉన్నాడు. ఏమని, సినిమా టికెట్ల రేటు పెంచడానికి అవకాశం లేదు. అసలు టికెట్ల రేటు ప్రభుత్వం ఎవరు డిసైడ్ చేయడానికి? ఒక ఇడ్లీ ధర నడి రోడ్డు మీద షాపులు అమ్మితే, బడ్డీ కొట్టు మీద అమ్మితే నాలుగు ఇడ్లీ ఇరవై రూపాయలు. అదే రెండు ఇడ్లీ స్టార్ హోటల్లో మూడు వందల రూపాయలు. దీన్ని ఈ తేడాని అందరికీ తెలుసు, కస్టమర్కి తెలుసు. దానికి వెళ్ళేవాడు దానికి పోతాడు, దీనికి వెళ్ళేవాడు దీనికి పోతాడు, అది తినేవాడు అది తింటాడు, ఇది తినేవాడు ఇది తింటాడు. అట్లాగే ఒక సినిమా రేటు రెండు వేల రూపాయలు ఉంటే అది చూడగలిగినవాడు చూస్తాడు, చూడలేకపోతే మానేస్తాడు. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం ఒక వెనకడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ముందడుగు ఇందులో వేయాలి అంటే ఇప్పుడు పదిహేను వందల కోట్లు వచ్చింది కదా, ఈ పదిహేను వందల కోట్లకి ట్యాక్స్ వసూలైందా లేదా, దమ్ముందా, వసూలు చేసే దమ్ముందా, ఇక్కడ లెక్క వేయాలి. మూడు వందల కోట్ల రూపాయలు Allu Arjun రెమ్యూనరేషన్ తీసుకున్నాను అంటున్నారు. మరి మూడు వందల కోట్ల రూపాయల మీద థర్టీ పర్సెంట్ చెప్పిన తొంభై కోట్లు ట్యాక్స్ కట్టాడా లేదా, ఇది చెక్ చేయమని రేవంత్ రెడ్డికి దమ్ముంటే. అలాగే ఏ ఏ స్థాయిలో ఎంతెంత డబ్బు ఖర్చు పెట్టారో అన్నిటికీ ట్యాక్స్లు కట్టారా లేదా చెక్ చేస్తే ప్రభుత్వానికి ఉపయోగం. అలాంటి పెద్ద పెద్ద సినిమాలు రావడానికి మళ్ళీ ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా తెలుగు సినిమా ప్రపంచ స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు పాతి కోట్లోనే సినిమా తీయండి, వంద కోట్లోనే సినిమా తీయండి అంటే తెలుగు సినిమా తెలుగులోనే ఆడుతుంది. అసలు రేట్లు డిసైడ్ చేయడానికి ప్రభుత్వానికి హక్కు లేదనేది నా వాదన. హక్కు ఎందుకు లేదంటున్నానంటే ఒక ప్రొడక్ట్ని దాన్ని ఎంత రేటు పెట్టుకోవాలో ఆ ప్రొడక్ట్ తయారు చేసినోడికి అర్థమవుతుంది, తెలుస్తుంది. ఒకవేళ ఎక్కువ రేట్లు పెట్టుకున్నాడు సినిమా చూడకపోతే, లేదా ఆ ప్రొడక్ట్ని అమ్ముడవ్వకపోతే నష్టపోయేది నిర్మాత, ప్రభుత్వం కాదు. గతంలో నష్టపోయిన సినిమాలన్నింటికి ఎప్పుడైనా ప్రభుత్వం వచ్చి మళ్ళీ రీహాబిలిటేషన్ చేసిందా? లేదు కదా, చేయాల్సిన బాధ్యత లేదు. కాబట్టి ఒక నిర్మాత ఒక సినిమా పెట్టి తీసినప్పుడు దానికి ఎంత రేటు పెట్టుకోవాలో ఆ బాధ్యత నిర్మాతకు ఉంటుంది. దాని మీద ఎంత ట్యాక్స్ వసూలు చేయాలి, ఎంత కరెక్ట్గా వసూలు చేయాలా లేదా అనేది ప్రభుత్వానికి ఉంటుంది. ట్యాక్స్ మీద దృష్టి పెట్టాల్సింది టికెట్ మీద దృష్టి పెట్టడం అంటే ఇది చిల్లర వ్యవహారం. దీన్ని సందట్లో సైడమీగా చేసుకుని కొంతమంది పని పాట లేని వాళ్ళు అందరూ వచ్చి తెలంగాణ ఇండస్ట్రీ విడిపోవాలా, ఆంధ్ర ఇండస్ట్రీ పారిపోవాలా, ఇదొక ఇది అర్థం పర్థం లేనటువంటి స్టేట్మెంట్స్. వాళ్ళు చూస్తుంటే జాలి వేస్తుంటుంది, నవ్వు వస్తూ ఉంటుంది. ఎందుకంటే బాలీవుడ్ ఒక ఆరు ఎనిమిది రాష్ట్రాలు తొమ్మిది రాష్ట్రాలు హిందీ మాట్లాడుతూ ఉంటాయి. వీటన్నిటికీ ముంబై సినిమా ఇండస్ట్రీ కేంద్రంగా ఉంది.
అలాగే తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయినా హైదరాబాదే సినిమా ఇండస్ట్రీకి కేంద్రం. కానీ అక్కడి నుంచి కానీ ఇండస్ట్రీ తరలి వస్తే ఎంతమంది ఉపాధి కోల్పోతారు ఈ ప్రాంతీయవాదులకు తెలుసా? ఇంకా ప్రాంతీయవాదం ఏంటి? రాష్ట్రం వచ్చేసింది కదా, ఎక్కువ మంది నిర్మాతలు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారు, ఎక్కువ మంది హీరోలు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ డబ్బులు ఇచ్చేది ఎక్కడ? తెలంగాణ ప్రభుత్వానికి. నువ్వు ఇంకా ఆంధ్రోడువా తమిళనాడువా అంటే ఇది అర్థం పర్థం లేని వాదన. వీళ్ళంతా పని పాట లేని వాళ్ళకి అవకాశం వచ్చిన వచ్చినప్పుడు వచ్చి మాట్లాడే మాటలు. కాబట్టి ఇలాంటి లేనిపోని ఊహాగానాలకి, లేనిపోని కనీస అవగాహన లేని వాళ్ళకి మాట్లాడడానికి ఆస్కారం ఇస్తున్నటువంటి Revanth Reddy గారు ఇకనైనా తెలుగు ఇండస్ట్రీ జోలికి వెళ్లకుండా పరిపాలన అద్భుతంగా చేసి ఒక పనికిమాలిన విషయాన్ని అద్భుతమైన విషయంగా అసెంబ్లీలో మాట్లాడడం అనేది తప్పు. ఇంకా రెండోది, నిజంగా Revanth Reddy తెలుగు ఇండస్ట్రీకి తెలంగాణ ప్రభు తెలంగాణ ప్రజలకు మేలు చేయాలని ఉంటే తెలుగు ఇండస్ట్రీలో అది ఆంధ్రోడైనా తెలంగాణోడైనా పక్క రాష్ట్రం వాడైనా ఇంకో రాష్ట్రం వాడైనా తమిళనాడోడైనా తెలుగులో సినిమా తీస్తే ఆ సినిమాకైన ఖర్చు, ఆ సినిమాకు వచ్చిన లాభం, దాని మీద వచ్చిన ట్యాక్స్ని ఖచ్చితంగా వసూలు చేసే బాధ్యత తీసుకోవాలి. అంత దమ్ముంటే తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది బడా హీరోలు, బడా యాక్టర్స్, బడా నిర్మాతలు కోట్ల రూపాయలు ట్యాక్స్ ఎగ్గొట్టారని అభిప్రాయం ఉంది. దాని మీద దాడి చేయమని, చేసి డబ్బులు వసూలు చేయమని, అప్పుడు ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఇలా పని పాట లేని విషయాలు పట్టుకుని అసెంబ్లీలోను బయట అన్ని చోట్ల ప్రెస్ మీట్లోను మాట్లాడి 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 ప్రజా ఉపయోగమైనటువంటి విషయాలు మాట్లాడకుండా, ప్రజలకు ఉపయోగపడే పనులను చర్చించకుండా, ప్రజలకు ఇది మేలు చేస్తుందనే విషయాన్ని ప్రజలు ఆలోచించకుండా చేయడం అనేది రాంగ్ రూట్ పట్టించడం అనేది నా అభిప్రాయం. ఈ రాంగ్ రూట్ మొన్న మధ్య ఒక అఘోరి వచ్చాడు, బట్టలు లేకుండా హైదరాబాద్ అంతా తిరిగేశాడు, అది ఇది అంటూ అదో తిరిగేశాడు. అతను రాంగ్ రూట్ పట్టించాడంటే అవగాహన రాహిత్యం. కానీ ముఖ్యమంత్రి లాంటి అవగాహన రాహిత్యంతో రాంగ్ రూట్ పట్టించడం అనేది కరెక్ట్ కాదు. ఇకనైనా ఇండస్ట్రీ బాగుండాలంటే పెద్ద పెద్ద సినిమాలు తీయాలా, టిక్కెట్ల రేటు ఎక్కువ పెట్టాలా, దాని మీద ట్యాక్స్ ప్రభుత్వం వసూలు చేయాలా, ఇది ప్రజలకు ఉపయోగపడేది. అంతేగాని Allu Arjun ముందెళ్ళాడా వెనకెళ్ళాడా, తొమ్మిది పావుకి వెళ్ళాడా, తొమ్మిది నలభై ఐదుకి వెళ్ళాడా, దాని మీద ఎంతమంది నష్టపోయారు, అసలు తొక్కిసలాటలు జరుగుతూనే ఉంటాయి, చనిపోతూనే ఉన్నారు, దాన్ని కంట్రోల్ చేయాలి. ఒక బాధపడి ఇప్పుడు ముప్పై వేల రూపాయల జీతం వచ్చే ఒక కుటుంబం నుంచి ఒక మనిషి, ఒక ఆడ మనిషి ఒక చిన్న కుర్రోడు కోసం పన్నెండు వేల రూపాయలు పెట్టి టికెట్ పెట్టి అర్ధరాత్రి సినిమాకి వెళ్ళిందంటే దాన్ని ఏమనాలి? చనిపోయింది బాధపడుతున్నారు అందరికీ. ఇప్పుడు చనిపోయిన ఆమె మీద అందరికీ కూడా అయ్యో అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ ఆ ఒక చిన్న పిల్లాడు కోసం ఆ పిల్లాడిని కంట్రోల్ చేయలేక పన్నెండు వేల రూపాయలు టికెట్ పెట్టి సినిమాకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? పది రోజులు పోయిన తర్వాత కూడా అదే సినిమా ఉంటుంది కదా. ఈ బాధ్యతని ప్రజలకు గుర్తు చేయాలి, అభిమానులకు గుర్తు చేయాలి. అంతేకాని తొక్కిసలాట అంటే చాలా చోట్ల జరిగింది తొక్కిసలాటలు, పొలిటికల్ తొక్కిసలాటలో జనం చచ్చిపోయారు, ఆధ్యాత్మిక తొక్కిసలాటలు జరిగి అక్కడ చనిపోయారు, స్టార్స్ వచ్చినప్పుడు తొక్కిసలాటలు జరిగి చనిపోయారు, చాలాసార్లు రోడ్డు ప్రమాదాల్లో చాలా మంది హీరోల కోసం చూడటానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన డిమాండ్ ఏంటంటే మన చనిపోయిన ఆవిడికి Allu Arjun ఆ Pushpa 2 సినిమాకి చనిపోయిన ఆవిడికి రెండు కోట్ల రూపాయలు వచ్చాయి, మిగిలిన తొక్కిసలాటలు చనిపోయిన వాళ్ళకి ఎంత వచ్చాయని మళ్ళీ కొత్త ప్రశ్న, ఇదో పనికి మళ్ళీ. కాబట్టి ముఖ్యమంత్రి కానీ, సినిమా ప్రముఖులు కానీ, ఇతర జర్నలిస్టులు కానీ ప్రాంతీయవాదులు కానీ బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ విషయం గుర్తు చేస్తూ, గుర్తు పెట్టుకుని ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడాల్సిన అవసరం అందరికీ ఉందనేది నా అభిప్రాయం. Thank you.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
G News, మార్పు ఆరంభమైంది.